Praise the Lord. Bible స్టోరీలో మన బైబిల్లో నుంచి ఈరోజు మనం నేర్చుకోబోతుంది ఎవరి గురించి అంటే కెతూరా, అబ్రహాము యొక్క భార్య. కెతూరా అంటే ధూపము లేదా సువాసన అని ఆవిడ యొక్క పేరుకు అర్థం అన్నమాట. ఈ కెతూరా వృద్ధాప్యంలో అబ్రహాము సారా చనిపోయిన తర్వాత మరలా ఈవిడిని వివాహం చేసుకున్నట్లు మనం చూస్తాము. ఈ వీరి ఇద్దరి మధ్యన హాగరు ఉంది. హాగర్నైతే వివాహం చేసుకోలేదు, కానీ ఆవిడ ఉపపత్నిగా ఉన్నట్లు మనం చూస్తాము. సారా మొదట వివాహం చేసుకున్నట్లు, రెండవది ఈ కెతూరాని వివాహం చేసుకున్నట్లు బైబిల్ గ్రంథంలో ఆది కాండము ఇరవై ఐదో అధ్యాయంలో ఈవిడి గురించి మనం చూడగలము. అంతేకాకుండా తన భర్తకు ఒక నమ్మకస్తురాలుగా కూడా ఈవిని మనం చూస్తాము. అట్లాగనే తన భర్తకు ఎంతో విధేయురాలుగా కూడా ఈవిని మనం చూడగలుగుతాము. వృద్ధాప్యంలో అబ్రహాము ఆరుగురు బిడల్ని కనినట్లు కూడా ఈ వీర జీవితంలో మనం నేర్చుకోగలము. ఎందుకంటే దినవృత్తాంతంలో మొదటి అధ్యాయంలో కూడా మొదటి దినవృత్తాంతంలో మనం వీరి గురించి చూడగలుగుతాం. వాగ్దాన పుత్రుడైతే ఇషాకు మాత్రమే. వీరు అందరూ సంతానము అయి అబ్రహాం సంతానమై ఉన్నారు. ఎందుకంటే నీ సంతానము ఇసుక రేనంతగా విస్తరింపచేస్తానని అబ్రహాముకు ఏ విధముగా దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడో ఆ యొక్క వాగ్దానము నెరవేరినట్లు మనం చూడగలుగుతూ ఉన్నాం. వాగ్దాన పుత్రుడైతే ఇషాకు మాత్రమే. ఇషాకు తన తల్లి చనిపోయిన తర్వాత అతడు వివాహం చేసుకున్నట్లు, మరలా అబ్రహాము ఒంటరి అయినట్లు మనం చూస్తాం. ఈ కెతూరాతో వివాహమైన తర్వాత ఆరుగురు పిల్లల్ని ఈవిడి కని ఉందన్నమాట. జిమ్రాను, యోక్షాను, మేదోను, మిద్యాను, ఇష్బాకు, జావాహు అనువారిని ఆవిడ కనినట్లు మనం చూస్తామన్నమాట. అట్లాగనే దేవుడు ఆశీర్వదించిన జనాంగముగా కూడా వీరిని మనం చూస్తాము. ఎందుకంటే ఈ కెతూరా భర్తకు లోబడి విధేయురాలైనట్లు మనము ఈవిడ ద్వారా మనం నేర్చుకోవలసిన స్త్రీలుగా మనం ఏమిటంటే, మన యొక్క పురుషుడుకు దేవుడు వాగ్దానం చేసినట్లు మీ యొక్క పురుషుడు మీ యొక్క శిరస్సుకు అన్నట్లు ఆ విధముగా మనము కూడా మన యొక్క యజమానులకు మనము లోబడి జీవించవలసినదిగా ఈ యొక్క కెతూరా జీవితం ద్వారా మనము తెలుసుకోగలము.
మొదటి దినవృత్తాంత గ్రంథములో మనము ఈ కెతూరా ఉపపత్నిగా ఉన్నట్లు ఆవిడ కుమారుల పేర్లు కూడా మనం ఈ గ్రంథంలో ముప్పై రెండో వచనం నుంచి మనం చూడగలం. అట్లాగనే ఉపపత్నిగా ఉన్న ఈ కెతూరా దేవుడు ఆశీర్వదించి ఆరుగురు కుమారులు ఈవిడికి జన్మించినట్లు మనం చూస్తాం. ఎందుకంటే హాగరు జీవితంలో ఒక్క ఇస్మాయేలు మాత్రమే జన్మించినట్లు. అట్లాగనే హాగరు కూడా ఉపపత్నిగానే ఉంది, కానీ తనైతే భార్యగా మన బైబిల్ గ్రంథంలో రాసి ఉండలేదు. కానీ ఈ కెతూరాను దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. ఆశీర్వాదాన్ని బట్టి ఆవిడ సంతానమును కూడా దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. అబ్రహాము బహుమతులు ఇచ్చినట్లు కూడా మనం ఈ యొక్క అధ్యాయంలో మనం చూడగలుగుతాము. ఎందుకంటే దీనత్వం అంట, వినయ విధేయతలు దేవుడికి ఎంతో నచ్చుతాయి అంట. ఈ యొక్క కెతూరా జీవితము ద్వారా నీవు నేను నేర్చుకోవలసిన విషయము ఏమిటంటే, దేవుని దృష్టిలో మనము నమ్మకస్తులుగా జీవిద్దాం. ఎందుకంటే హెచ్చించువాడు ఆయనే, తగ్గించువాడు ఆయనే. హాగరునైతే దేవుడు తగ్గించి ఉన్నాడు, ఈ కెతూరానైతే దేవుడు హెచ్చించి ఉన్నాడు. ఆరి యొక్క జీవితాల ద్వారా మనం ఏమి నేర్చుకుందామో ఈ యొక్క వచనములో మనం తెలుసుకొని ఉన్నాము. ఎందుకంటే ఆవిడ ధూపము సువాసన వంటి జీవితముగా కెతూరాది ఆ పేరుకు తగిన అర్థము ఇచ్చినట్లుగా మనం చూస్తాం. మన యొక్క జీవితంలో కూడా సువాసన వల్లే ఇతరులకు సాక్ష్యం ఇచ్చేలాగున నీ నా జీవితములు ఉండవలసినదిగా దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ చిన్న స్టోరీ వల్ల మనము గ్రహించగలిగిన నీతి ఏమిటంటే, ఎల్లప్పుడూ కూడా దేవునికి ఇష్టకరముగా మనం జీవించుదము కాక. God bless you.